మిత్రులకు, సోదర బంధువులకు వనక్కము, స్వాగతము to Doctor J Reddy education channel Telugu series. Today we are in part 69. Here మనము ఈ దినము, this is the Telugu series partition Radcliffe line, Bharat partition, భారతదేశ విభజన రాడ్క్లిఫ్ లైన్ అనే బ్రాడర్ టాపిక్ కింద సార్వత్రిక విభజన అంటే ఏమిటి, కాన్సెప్ట్ ఆఫ్ మేము వారు, దానికి Criteria ఏమిటి, we and they criteria, partition, it is even occurs at global level, global partition, ఈ కాన్సెప్ట్ను మనము ఈ దినం తెలుసుకున్నాము. దీనిపైనే రాడ్క్లిఫ్ లైన్, రాడ్క్లిఫ్ అవార్డు అనే కాన్సెప్ట్స్ డిపెండెంట్ అయి ఉన్నాయన్నమాట. దీనిని ఐడియాలజికల్గా పోస్ట్ పార్టీషన్ తరువాత వాయిస్ ఆఫ్ ఇండియా స్కాలర్స్లు చక్కగా విశ్లేషణ చేశారు. మహాయోగులు రామస్వరూపుల వారు, మహాద్రష్ట సీతారాం గోయల్ వారు, మహాజ్ఞాని డాక్టర్ కోయిన్రాడ్ ఎల్స్ట్, వీళ్ళు పోస్ట్ పార్టీషన్లో త్రిమూర్తులు అని అంటారు. అంటే వారు హిందూ రెనైసాన్స్ కు చాలా ఐడియాలజికల్ వర్క్ చేశారంటే they are intellectual think tank, అంటే చాలా రచనలు, బుక్కులు రాశారు. వాయిస్ ఆఫ్ ఇండియా స్కాలర్షిప్ అంటారు. voiceofindiabook.bitbucket.io, ఇక్కడ వాళ్ళ పుస్తకాలు చూడవచ్చు. ఈ కాన్సెప్ట్ను ముందుకు తీసుకొచ్చారు ఇలా అన్నమాట. ఇది తెలియకపోతే మీకు ప్రస్తుతం ఏం జరిగింది, పార్టీషన్ టైం ఏం జరిగింది మీకు కరెక్ట్గా తెలియదు అనమాట. లాస్ట్ టైం మనము వరల్డ్ వార్ బిఫోర్ 2 టైంలో బ్రిటిష్ ప్రావిన్సెస్ గురించి తెలుసుకున్నాము, British india. ఇప్పుడు దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్తున్నాము. అంటే లాస్ట్ మనము 68లో పార్టీషన్ టాపిక్ కింద British india ప్రెసిడెన్సీలు, స్టేట్స్లు, రాష్ట్రాలు, 1930s British India provinces గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు concept of Radcliffe line, we they concept గురించి మాట్లాడుకుందాము. ఇవి అన్నీ నేను South Asia maps dot J Reddy education ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచాను, మీరు చూడవచ్చు.
ఇది థియలాజికల్ ఐడియాలజీ. చాలా మంది భారతీయ పార్టీషన్ గురించి మాట్లాడేటప్పుడు వరల్డ్ వార్ 2 తర్వాత లిన్లిత్గో ప్లాన్ కానీ, క్రిప్స్ మిషన్ కానీ, వేవెల్ ప్లాన్ కానీ, సిమ్లా కాన్ఫరెన్స్ కానీ ఇవన్నీ అంటుంటారు. అవి పొలిటికల్ ఈవెంట్స్. కానీ దాటి వెనుక ఐడియాలజికల్గా సిద్ధాంతపరంగా చాలా ముఖ్యమైన ఈవెంట్ ఉంది, ఒక ఐడియాలజీ. దాని గురించి చాలా మందికి తెలియదు. ఎవరన్నా పార్టీషన్ గురించి మాట్లాడుతూ ఉంటే ఈ టెర్మినాలజీ యూజ్ చేయలేదంటే వాళ్లకు దాని గురించి అవగాహన ఎక్కువగా లేదు, సిమ్టమ్స్ గురించి మాట్లాడుతున్నారని మాత్రమే గ్రహించాలి. దాన్ని గురించి ఇప్పుడు మీకు చెబుతాను. రాడ్క్లిఫ్ అంటే ఏమిటి, RadCliffe Line అంటే ఏమిటి? ఇది RadCliffe Line అంటే పార్టీషన్ లైన్కు RadCliffe Line అంటారు. దాన్ని June 3, 1947 Mountbatten plan అంటారు. దాని తర్వాత బౌండరీ కమిషన్ ఎస్టాబ్లిష్ చేస్తే బ్రిటిష్ జడ్జిని అపాయింట్ చేశారు. ఆయన్ను సైరిల్ రాడ్క్లిఫ్ అంటారు. ఆయన 1899లో పుట్టి 1977లో స్వర్గస్థులు అయ్యారు. RadCliffe Line, Radcliffe award అంటే అది అన్నమాట. బౌండరీ కమిషన్ ఆయన చైర్మన్ లాగా అన్నమాట. ఇప్పుడు ఇది RadCliffe Line అనుకుందాము. RadCliffe Line అంటే ఐడియాలజికల్ లైన్, ఇన్విజిబుల్, మీకు అగుపించదు. దీని రెండు వైపులా చాలా థియాలజీ ఉంది అనమాట, మొమిని థియాలజీ. మొమిని ఈ థియాలజీ ఎలా పనిచేస్తుందంటే 3 లెవెల్స్లో పనిచేస్తుంది. అది భూభాగాన్ని రెండు భాగాలుగా చేస్తుంది, పీపుల్ను రెండు భాగాలుగా చేస్తుంది, చరిత్రను సివిలైజేషన్ రెండు భాగాలుగా విభజిస్తుంది. ల్యాండ్ను దరుల్ ఇస్లాము, దరుల్ హర్బు అంటుంది. దరుల్ ఇస్లాం అంటే పీస్ఫుల్ ల్యాండ్ అని వాళ్ళ ఒపీనియన్ ప్రకారం. దరుల్ హర్బ్ అంటే శత్రువుల ప్రాంతం అని, హర్బ్ అంటే సోర్డ్ అని, తల్వార్ అంటే ఆ ప్రాంతంలో వాళ్ళు తల్వార్ తీసుకెళ్లి అందరినీ ఎలిమినేట్ చేయాలని. పీపుల్ ఇటువైపు నివసించే వాళ్ళను బిలీవర్స్ అంటారు, వాళ్ళను మొమీన్స్ అంటారు అన్నమాట. ఇటువైపు నివసించే వాళ్ళను కాఫీర్స్ అంటారు, నాన్ బిలీవర్స్ అంటారు. ఈ యొక్క సివిలైజేషన్స్ ను ఇలం అంటారు. అంటే చాలా లైట్ అని అర్థం Arabic లాంగ్వేజ్ లో. ఇది జహీలియా అంటారు, డార్క్ పీరియడ్ అంటే వాళ్ళు అనాగరికంగా బతుకుతున్నారని. అది RadCliffe Line అన్నమాట. RadCliffe Line 3 ఆస్పెక్ట్ లో ఉంటుంది. It divides land into 2 parts, Darul Islam, Darul Harb, people into Momins and Kafirs, civilization into Ilam and Jahiliya. Momini people ఇక్కడ ఉంటారు, దరుల్ ఇస్లాం ఈ ల్యాండ్ అంత ఏరియా, ఇది చాలా సివిలైజ్డ్ ఏరియా అని. ఇది పంజాబ్, వెస్ట్ పంజాబ్, సింధు, ఖైబర్, బెలూచిస్తాన్ లాగా అనుకోవచ్చు. ఇక్కడ మానవ జాతిని ఇలా విభజించారు, భూతలాన్ని ఇలా విభజించారు, సంస్కృతిని కల్చర్ను ఇలా విభజించారు అన్నమాట. ఆ కాన్సెప్టే 1947 ఆ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు చాలా క్లారిటీ వచ్చింది, వాళ్ళకు ఒక ఆపర్చునిటీ వచ్చింది అనమాట. మొమీన్ people, Kafir people, Darul Islam area, Darul Harbi area, Ilm area, Jahili area, Momins, Kafirs, Darul Islam Harb, Ilm Jahiliya అని ఇక్కడ క్లియర్గా చెప్పాను. సీతారాం గోయల్, రామ్ స్వరూప్ గారు, కోయిన్రాడ్ ఎల్స్ట్ గారు. RadCliffe Line అనేది బ్రాడర్ టర్మ్, దానికి డిఫరెంట్ పర్యాయ పదాలు కూడా ఉన్నాయి. ఇది RadCliffe Line అంటారు కదా అక్రాస్ ఇది, అది పంజాబ్, సింధు, బలూచిస్తాను, ఖైబర్ ప్రావిన్స్. ఇటు సైడ్ దాన్ని RadCliffe Line అని కూడా అనవచ్చు. లేకపోతే భగీరథిని ఒక రివర్ పోతుంది అనమాట, అది గంగా నదికి ఒక పాయ అనమాట, దాన్ని హుగ్లీ నది కూడా అంటారు, భగీరథి లైన్ అంటారు కూడా దాన్ని, are Barak line అని కూడా అంటారు. సిల్హెట్ డిస్ట్రిక్ట్ ఉంది, శ్రీహట్ ఇక్కడ అస్సాంలో ఉండేది. తర్వాత ఈస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, ఈస్ట్ పాకిస్తాన్, మగ్రబి మష్రిక్ పాకిస్తాన్కి ఇచ్చారు పార్టీషన్లో. ఇది ఇక్కడ కాబట్టి RadCliffe Line అన్నా, భగీరథి లైన్ అన్నా, లేకపోతే బరక్ లైన్ అన్నా, హుగ్లీ లైన్ అన్నా దాదాపు సేమ్ అన్నమాట. ఇది Criteria ల వల్లనే పార్టీషన్ జరిగింది. దీన్ని మీరు చాలా ముఖ్యంగా గమనించాలి. పోస్ట్ పార్టీషన్ తర్వాత సేమ్ జరుగుతుంది. భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ఈ లైన్ ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది, కానీ అంత ఓపెన్గా లేదు. వాళ్ళ నంబర్స్ ఇంక్రీజ్ అయితే వాళ్ళు పార్టీషన్కు మరీ ప్రయత్నం చేస్తారు. ఇదంతా RadCliffe Line. ఇటు సైడ్ ఉండేది ఒకసారి సట్లేజ్ లైన్ కూడా అంటారు, రావి లైన్ అని కూడా అంటారు నదులు బట్టి. ఇది భగీరథి లైన్, హుగ్లీ లైన్ అన్నమాట, బరక్ లైన్ అంటారు. ఈ ప్రాంతంలో మైమేన్ సింగేల్ అంత చొరబాటుదారులు ఉండేది, అది కూడా ఇన్విజిబుల్ RadCliffe Line. Bhopal ప్రాంతంలో కూడా RadCliffe Line ఉన్నది. వాళ్ళు మేము భారతదేశంలో జాయిన్ కానీ నవాబు చెప్పారు, తర్వాత జాయిన్ ఫోర్స్గా జరిగింది అనమాట. ఎందుకంటే ఇన్లాండ్ ఏరియా జునాగఢ్లో అదే జరిగింది, హైదరాబాద్ డక్కన్లో అదే జరిగింది ఆపరేషన్ పోలో తర్వాత. ఇదంతా RadCliffe Line అన్నమాట. ఇది ఐడియాలజికల్ లైన్. ఎక్సియానిట్లో కూడా సేమ్ కాన్సెప్ట్ ఉంది, డిఫరెంట్ టర్మినాలజీస్ యూజ్ చేస్తారు. జెంటూస్ అంటారు, ఎక్సియన్స్ అంటారు, ఎన్లైటెండ్ ల్యాండ్ అంటారు, బ్లైటెడ్ నేషన్స్ అంటారు, అన్సివిలైజ్డ్, ఇలా సేమ్ కాన్సెప్ట్, డిఫరెంట్ టెర్మినాలజీ. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మత మార్పిళ్ళు కూడా ఆ కాన్సెప్ట్లోనే జరుగుతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ RadCliffe Line మనం బ్రాడ్గా చూస్తే ఇది అట్లాంటిక్ ఓషన్ మొరాకో ఉంది కదా, ఇటు సైడ్ మిండనావు అంటారు. మొరాకో టు మిండనావు మొమీన్లు ఎక్కువ, అంత వాళ్ళే ఉంటారు ఇక్కడ. అందులో క్లాసికల్ గా సైప్రస్ ఉంది కదా, దాన్ని డివైడ్ చేస్తారు. నార్థరన్ పార్ట్ లో మొమీన్స్ ఉంటారు, సదరన్ పార్ట్ లో కాఫీర్లు ఉంటారు. లెబనాన్ లో కూడా సేమ్ జరిగింది. Greater Syria, Israel, Palestine area కూడా సేమ్ మొమీన్స్ అండ్ కాఫీర్స్.
ఈ మొత్తము ఇక్కడ నుంచి మిండనావో నుంచి మొరాకో వరకు రెండు కాఫీర్ కంట్రీలే ఉన్నాయి, ఇస్రాయిల్ పార్టీషన్ తర్వాత భారత్. దానిపైన ఇప్పుడు చాలా స్ట్రెస్ ఉంది, ప్రెషర్ ఉందన్నమాట. దాన్ని ఐడియాలజికల్ అర్థం చేసుకొని ఫస్ట్ డిస్కషన్ చేయాలి, లేకపోతే ఈ సమస్యకు, ఈ ప్రాబ్లంకు సమస్య ఇంకా క్లిష్టతరం అవుతుంది. ఇది ఫిలిప్పైన్స్ అంటే నార్దర్న్ పార్ట్ లుజోన్ అంటారు, సదర్న్ పార్ట్ ఇక్కడ మిండనావ్ అని అవుపిస్తుంది చూడండి. దాని క్యాపిటల్ డావో. ఇక్కడే ముమిన్స్ ఎక్కువ ఉంటారు, అంటే ఇక్కడ వీళ్ళు కూడా ఫైటింగ్ చేస్తున్నారు మేము సపరేట్ అవుతామని. అలాగే బర్మాలో అర్కన్ ఆ ప్రాంతంలో రోహింగ్యాలు ఫైటింగ్ చేస్తున్నారు, అక్కడ బుద్ధిస్టులు మేము సపరేట్ అవుతామని. ఎక్కడ చూసినా అదే జరుగుతుందని మనము గుర్తుపెట్టుకోవాలి. రాడ్క్లిఫ్ లైన్ కాన్సెప్ట్ ఇండియాకే పరిమితం కాదన్నమాట. ఇప్పుడు యూరోప్లో కూడా అది ఎంటర్ అయింది ముమిన్లు వచ్చిన తర్వాత, అక్కడ కూడా వాళ్ళు ఇప్పుడు సమస్యలు ఫేస్ చేస్తున్నారు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దీని గురించి నేను ఎలిఫెంట్ ఇన్ the room అని ఒక పార్టీషన్ కింద మాట్లాడాను, దాన్ని కూడా మీరు చూడవచ్చు. ఇంకా దానికి రిలేటెడ్గా నేను who partition India, British didn't partition India, Islam partition India అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎగ్జాంపుల్ నైజీరియాలో కూడా బ్రిటిష్ వాళ్ళు నార్దర్న్ పార్ట్లో ముమీన్స్ ఉన్నారు, సదర్న్ పార్ట్లో ఎక్సియన్స్ ఉన్నారు. పార్టీషన్ చేసేసి వాళ్ళ ఎక్సియన్స్కు ఫేవర్ చేయలేదు. సిలోన్లు కూడా అట్లే ఉన్నారనమాట. మలాయిని కూడా వాళ్ళు పార్టీషన్ చేయలేదు, ఎక్కువ చైనీస్ వాళ్ళు ఉంటారు, మలాయి ముమీన్స్ ఉన్నారు, వాళ్ళు చైనీస్ క్రిస్టియన్స్కి ఇవ్వలేదు అనమాట చైనీస్ వాళ్ళు. సైప్రస్లో కూడా అదే జరిగింది. ఎన్ని బ్రిటిష్ వాళ్ళు రూలింగ్ చేశారు కానీ పార్టీషన్ వాళ్ళు చేయలేదు. ఓన్లీ ఇండియాలో మాత్రమే జరిగింది. ఎందుకంటే ఇస్లామిక్ ఐడియాలజీ వాళ్ళు ఆ టైంలో అడిగారు, ఇచ్చారు. కాబట్టి who partition India అంటే బ్రిటిష్ కానే కాదు. అంటే నేను వాళ్ళు చేయలేదు, వాళ్ళ పాత్ర లేదు అని చెప్పటం లేదు, వాళ్ళ పాత్ర కొంతవరకు మాత్రమే ఉంది. దాని ఇనిషియేషన్, స్ట్రీట్ రైటింగ్ అంతా మొమిన్స్ నుంచే వచ్చిందని కాంగ్రెస్ వాళ్ళు అందులో సైన్ చేసి వచ్చారు కాబట్టి గాంధీ నెహ్రూ అది ధైర్యంగా చెప్పలేకపోయారు. దాన్ని బ్రిటిష్ వారి పైన తోసేశారు, అంటే బలి పశువులాగా చేశారు. ఎందుకంటే వాళ్ళు ఓటర్స్ కాదు, చాలా ఫ్యూ బ్రిటిషర్స్ ఉన్నారు అప్పుడు ఇండియాలో అక్కడి నుంచి వచ్చి. అది కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనం ఈ కాన్సెప్ట్ తెలిసింది కదా, ఇంచింగ్ టువర్డ్స్ అనే పార్టీషన్లు ప్రాంతంలో మనము నెక్స్ట్ 1935-36లో ప్రొవిన్షియల్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత హెడ్స్ ఆఫ్ the గవర్నమెంట్స్ను ప్రీమియర్స్ అంటారు, అంటే చీఫ్ మినిస్టర్స్ అని కరెంట్ టెర్మినాలజీ. వాళ్ళు ఎవరు అనే దాని గురించి తెలుసుకుంటాము మనము. మీరు దీన్ని గురించి తెలుసుకుంటే మీకు క్లారిటీగా పార్టీషన్ గురించి ఆ టైము సోషియో పొలిటికల్ అట్మాస్ఫియర్ గురించి తెలుస్తుంది. అది 1937 ప్రీమియర్స్ గురించి నెక్స్ట్ మాట్లాడతాను. ఆ తర్వాత 1945 ప్రీమియర్స్ ఎలక్షన్ తర్వాత 46 ప్రీమియర్స్ గురించి కూడా మాట్లాడుకుందాము.
Thank you joining today. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుందని. Current socio political events, ideology base level ఎలా పనిచేస్తున్నాయి, మత మార్పిడ్లు ఇవన్నీ ఫర్దర్ కాంప్లికేషన్స్ చేస్తున్నాయి సొసైటీలో. అంటే 5 సుబాలు 1947లో పంజాబు, సింధు, ఖైబరు, బెలూచిస్తాను, తూర్పు బెంగాల్ ఇచ్చిన తర్వాత కూడా ఈ సమస్యను సాల్వ్ కాలేదు అని మీరు గుర్తుపెట్టుకొని ఆ ఫోర్సెస్ పనిచేస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. వాటి యొక్క బేసిక్ ఐడియాలజికల్ ఫౌండేషన్ ఏమిటని మీరు గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ తెలుస్తుంది. ఇక్కడ వాయిస్ ఆఫ్ ఇండియా బుక్స్ కొన్ని చూపించి ఉంటాను. అక్కడ సీతారాం గోయలు, రామ్ స్వరూప్, కోయిన్ రాడియల్స్ట్ వారు చాలా పుస్తకాలు రాశారు. ఆన్లైన్లో వాటిని చూసి మీరు నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ప్రజెంటేషన్లో కలుద్దాము. భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps.